Bharat Ratna award గ్రహీతలు, వారి జీవిత విశేషాలు.
భారతరత్న జయప్రకాశ్ నారాయణ్ పదకొండు అక్టోబరు పంతొమ్మిది వందల రెండున హర్షుదయాల్ ఫుల్రానీ దేవి దంపతులకు బీహార్ రాష్ట్రంలోని సితాబ్ దియారాలో జన్మించారు. స్వగ్రామంలో ప్రాథమిక విద్యను పూర్తి చేసి ఉన్నత విద్య కోసం పాట్నా వచ్చారు. పాట్నాలో సరస్వతి భవన్ అనే స్టూడెంట్ హాస్టల్లో ఉండి చదువుకునేవారు jayaprakash narayan. ఇక్కడే తర్వాత కాలంలో బీహార్ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా పనిచేసిన శ్రీకృష్ణ సిన్హా, అలాగే మొదటి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుగ్రహ నారాయణ సిన్హాలతో పరిచయం అయ్యింది. ప్రముఖ స్వతంత్ర సమర యోధురాలు ప్రభావతి దేవితో వివాహం అయ్యింది. jayaprakash narayan చదువుకునే సమయంలోనూ, ఆయన విదేశాలకు వెళ్లిన సమయంలోనూ గాంధీ సబర్మతి ఆశ్రమంలో ఉంటూ కస్తూరిబా గాంధీకి సహాయకారిగా ఉండేవారు. గాంధీజీ, కస్తూరిబా గాంధీలు ప్రభావతీదేవిని తమ కూతురిలా చూసుకునేవారు. తర్వాత కాలంలో భర్త జయప్రకాష్ నారాయణకి చేదోడుగా ఉంటూ సమాజ సేవకురాలుగా గుర్తింపు తెచ్చుకున్నారు. పాట్నాలో స్వతంత్ర సమరయోధుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ రౌలత్ యాక్ట్కి వ్యతిరేకంగా సహాయ నిరాకరణ ఉద్యమం కోసం ఇచ్చిన ఉపన్యాసం జయప్రకాష్ నారాయణ్ని అమితంగా ఆకట్టుకుంది. దాంతో బీహార్ నేషనల్ కాలేజీని అర్ధాంతరంగా వదిలి బాబు రాజేంద్ర ప్రసాద్ స్థాపించిన బీహార్ విద్యాపీఠలో చేరారు. బీహార్ విద్యాపీఠలో చదువు పూర్తి అయిన తర్వాత స్కాలర్షిప్తో ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లారు jayaprakash narayan. ముందుగా యూసీ బెర్కలీ యూనివర్సిటీలో కెమిస్ట్రీ విద్యార్థిగా చేరారు. అయితే ఫీజులు పెంచడంతో యూనివర్సిటీ ఆఫ్ లోవాలో చేరారు. అక్కడ కూడా ఇమడలేకపోయారు. తరువాత యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్లో సోషియాలజీ, ఓహియో స్టేట్ యూనివర్సిటీలో బిహేవియరల్ సైన్స్లో డిగ్రీ తీసుకున్నారు. అమెరికాలో తన చదువు కోసం jayaprakash narayan ద్రాక్ష పళ్లను కోయటం, పళ్లను ప్యాకింగ్ చేయటం, గ్యారేజీలో మెకానిక్గా చిన్న చిన్న పనులు చేయడం వల్ల వర్కింగ్ క్లాస్ కష్టాలను చూశారు. అమెరికాలో కార్ల్ మార్క్స్ పుస్తకం దస్ క్యాపిటల్ చదవడంతో కమ్యూనిస్ట్ భావాల వైపు మొగ్గి మార్క్సిజాన్ని పూర్తిగా అధ్యయనం చేశారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అమెరికా నుంచి భారత్ వచ్చిన jayaprakash narayan బెనారస్ యూనివర్సిటీలో సోషియాలజీ ప్రొఫెసర్గా చేరారు. నెహ్రూ ఆహ్వానంతో, గాంధీజీ ప్రోద్బలంతో కాంగ్రెస్ పార్టీలో చేరి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. గాంధీ ఇర్విన్ ఒప్పందం అమలు కాకపోవడంతో శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొని అరెస్ట్ అయిన జయప్రకాష్ని నాసిక్ జైల్లో పెట్టారు. నాసిక్ జైల్లో రామ్ మనోహర్ లోహియా, మిను మసాని, అచ్యుత్ పట్వర్ధన్, బసవంత్ సింగ్ వంటి నాయకులతో పరిచయం ఏర్పడింది. నాసిక్ జైలు నుంచి బయటకు వచ్చాక నరేంద్రదేవ ప్రెసిడెంట్గా, తాను జనరల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీలో లెఫ్ట్ వింగ్ గ్రూపుగా కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీని స్థాపించారు jayaprakash narayan. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమాన్ని ముందుండి నడిపారు. స్వాతంత్రానంతరం కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి పాత మిత్రులతో కలిసి సోషలిస్ట్ పార్టీని స్థాపించారు. ఇది పార్లమెంటులో ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా సమస్యలపై పోరాడింది. తర్వాత కాలంలో ఇది ప్రజా సోషలిస్ట్ పార్టీగా మారింది.
పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి jayaprakash narayan రాజకీయాల నుంచి తప్పుకొని సమాజ సేవ వైపు మళ్లారు. వినోబా భావే సర్వోదయ ఉద్యమంలో చేరి భూదాన ఉద్యమంలో భాగంగా తన ఆస్తిని పేదలకు పంచి భూదాన ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. పంతొమ్మిది వందల అరవైలో మరలా బీహార్ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ అవినీతి వ్యతిరేకంగా పోరాటం ప్రారంభించారు జయప్రకాష్. ఈయన ఆధ్వర్యంలో విద్యార్థి ఉద్యమం ఉప్పెనలా లేచి బీహార్ ఉద్యమంగా రూపాంతరం చెందింది. సంపూర్ణ విప్లవం అనే శాంతియుత ఉద్యమానికి జయప్రకాష్ పిలుపు ఇవ్వడంతో ఉప్పెనలా యువతరం ఈయన వెంట నడిచింది. ఎన్నికల నియమావళి ఉల్లంఘన కేసులో ప్రధాని ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇవ్వడంతో jayaprakash narayan ఇందిరా రాజీనామాను డిమాండ్ చేశారు. సంపూర్ణ క్రాంతి ఉద్యమం ప్రజా వ్యతిరేకతల నేపథ్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రధాని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ప్రకటించడంతో దీనిని తీవ్రంగా వ్యతిరేకించిన అనేక మందితో పాటు జయప్రకాష్ నారాయణ్ను అరెస్ట్ చేసి చండీగఢ్లో నిర్బంధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ ఎత్తివేసి ఇందిరాగాంధీ ఎన్నికలకు వెళ్ళింది. ఈమెను ఎదుర్కోవడం కోసం jayaprakash narayan మార్గదర్శకత్వంలో జనతా పార్టీని స్థాపించి ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. మొరార్జీ దేశాయ్ ప్రధానిగా కేంద్రంలో మొదటి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని జనతా పార్టీ స్థాపించింది. Jayaprakash Narayan Inside Lahore Port, Nation Buildup in India, Swaraj for the People, Face to Face, Prison Diary వంటి పుస్తకాలు రచించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో రామన్ మొగసేసే అవార్డు, రాష్ట్రభూషణ్ అవార్డులను జేపీ అందుకున్నారు. లోక్ నాయక్గా అభిమానులు పిలుచుకునే jayaprakash narayan ఎనిమిది అక్టోబరు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పాట్నాలో మరణించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో jayaprakash narayan మరణానంతరం భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డును ఆయనకు ప్రకటించి దేశం ఆయన్ను గౌరవించింది. jayaprakash narayan జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల ఎనభైలో ముప్పై ఐదు పైసల విలువతో ఒక స్టాంపు, రెండు వేల ఒకటిలో ఆయన శత జయంతి సందర్భంగా నాలుగు రూపాయల స్టాంపు, రెండు వేల పదహారులో రెగ్యులర్ యూజ్ కోసం ఐదు రూపాయల స్టాంపులను విడుదల చేశారు. రెండు వేల ఒకటిలో jayaprakash narayan శత జయంతి సందర్భంగా రూపాయి, పది రూపాయలు, వంద రూపాయల విలువతో కాయిన్స్ రిలీజ్ చేశారు.